హలో అందరికీ, welcome to Srinavya Suman channel. ఈరోజు మన ఛానల్ స్పెషల్ ఏమిటో తెలుసా? పాటాల కూర అండి. పాటాల కూర కొందరు అంటారు, దీన్ని కొందరు బిల్లల కూర అంటారు. ఈ కర్రీ మాత్రం చాలా బాగుంటుంది ఆ టేస్ట్. ఒక్కసారి మనం వండుకొని తిన్నామనుకో మళ్ళీ మళ్ళీ వండుకొని తినాలనిపిస్తుంది, అంత బాగుంటుందండి. ఎప్పుడైనా నాన్ వెజ్ తిననప్పుడు ఈ కర్రీ వండుకొని తినండి, చాలా బాగుంటుంది, చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ప్రాసెస్ కూడా చాలా ఈజీ, నేను క్లియర్గా చెప్తాను. కర్రీ పక్కన నేను బిల్లలను పెట్టాను చూసారా, అది బిల్లలకు కావాలనుకుంటే మనం ఈ కర్రీలో వేసుకోవచ్చు, లేదా ఊరికే కూడా తినొచ్చు. ఊరికే తిన్నా కూడా చాలా మంచి టేస్ట్ ఉంటుంది. పప్పు వండుకొని వీటిని బిల్లలను చేసుకొని పక్కన పెట్టుకొని తింటే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ప్రాసెస్ ఎలా లేట్ చేయకుండా చూద్దామా. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. బౌల్ హీట్ అయ్యాక కాస్త ఆయిల్ వేసి అన్ని గరం మసాలాస్ వేసుకొని కొంచెం కుడికేసుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక ఫ్రై అయిపోయినాయి కదా, ఫ్రై అయిపోయినాక పక్కన పెట్టేసుకొని నేను ఒక పెద్ద ఆనియన్ తీసుకుంటున్నాను. ఒక పెద్ద ఆనియన్ తీసుకొని దాన్ని కూడా బాగా ఫ్రై చేయాలి. ఆనియన్ కూడా మనం బాగా ఫ్రై కానిద్దాం. ఆనియన్ కూడా బాగా ఫ్రై అయిపోయింది కదా, దీన్ని మనం ఇక పక్కన తీసేసుకుందాం. ఒక జార్ తీసుకొని మనం ముందుగానే వేయించుకున్న గరం మసాలాను అన్నిటిని దీంట్లోకి వేసేసి మనం గ్రైండ్ చేసుకుందాం. కాస్త గ్రైండ్ అయ్యాక దీంట్లోనే మనం వేయించుకున్న ఆనియన్ని కూడా వేసేసి క్యాప్ పెట్టేసి మళ్ళీ మనం గ్రైండ్ చేసేసుకుందాం. ఇక పూర్తిగా మంచి గ్రైండ్ అయిపోయింది కదా, చూడండి ఎంత మంచిగా గ్రైండ్ అయిందో. దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాం. మళ్ళీ మనం అదే బౌల్ తీసుకొని దాంట్లో తగినంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం ఆవాలు వేసుకోవాలి, ఒక స్పూన్ ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయ్యాక కళ్యామాకు వేసుకోవాలి కొంచెం. ఒక పెద్ద ఆనియన్ వేసుకుంటున్న దాన్ని సన్నగా మనం కట్ చేసుకోవాలి. దీన్ని బాగా ఫ్రై కానియాలి. ఆనియన్ ఫ్రై అయ్యాక కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నా. కొంచెం పసుపు వేసుకోవాలి. దాన్ని బాగా మనం కలిపేసుకొని మొత్తం ఫ్రై కానిద్దాం. దీంట్లో ఒక స్పూన్ కారం వేసుకోవాలి, ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. దీంట్లో కొంచెమే కారం కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే మనం కర్రీలో మళ్ళీ కారం సాల్ట్ వేస్తాం కాబట్టి. దీన్ని బాగా మనం మిక్స్ చేసేసుకుందాం. చూడండి ఎంత మంచిగా ఫ్రై అయిపోయిందో. దీంట్లోకి మనం ముందుగానే గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని కొంచెం వేసుకుందాం, లైట్గా వేసుకోవాలి కొంచెం. దీంట్లో మళ్ళీ తగినంత వాటర్ పోసుకుందాం. మనం కొన్ని వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్ని మనం కొంచెం బాయిల్ కానివ్వాలి. ఆ లోపల మనం ముందే శనగపిండి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. వాటర్ చూడండి కొంచెం బాయిల్ అవుతుంది కదా, ఇంకొంచెం ఎక్కువ బాయిల్ కావాలి. ఒక two to three minutes boil అయితే సరిపోతుంది. ఆ లోపల మనం ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో ఒక వన్ టూ స్పూన్స్ ఆయిల్ పోసుకొని దాన్ని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ అంతా మంచిగా ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక మనం నెక్స్ట్ ఈ వాటర్లోకి మొత్తం శనగపిండిని చూసుకుంటూ కొంచెం కొంచెంగా వేసుకొని మెల్లిగా కలుపుకోవాలి. మనము ఒకటేసారి మొత్తం వేసేయద్దు, తగినంత పిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. నాకు ఇంత పిండి సరిపోతుంది, నాకు కొంచెం పిండి మిలిగింది. మీరు కావాలంటే మీ వాటర్ బట్టి మీరు వాటర్ ఎక్కువ పోసుకుంటే పిండి ఎక్కువ పడుతుంది, వాటర్ తక్కువ పోసుకుంటే పిండి కొంచెం తక్కువ వేసుకోవాలి. చూడండి నేను చూపెట్టినట్టుగా మంచిగా పిండిని మిక్స్ చేయాలి. ఒక వన్ మినిట్ ఇలానే మిక్స్ అయ్యాక ఇప్పుడు నేను ముందుగానే ఒక ప్లేట్లో కొంచెం ఆయిల్ పోసుకొని పెట్టుకున్నా కదా, ఆ ప్లేట్లోకి దీన్ని మొత్తం మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, నేను చూపెట్టినట్టు చా వేడిగా ఉన్నప్పుడే మనం స్ప్రెడ్ చేసుకోవాలి. వేడి మనకు తగలకుండా ఉండడం కోసమని నేను ఒక గిన్నెలో కొన్ని వాటర్ తీసుకున్నాను. కొన్ని వాటర్లో చేతి పెట్టుకుంటూ మెల్లిమెల్లిగా అంతా ఈవెన్గా చేసుకుంటున్నాను. మీకు నచ్చిన షేప్లో మీరు చేసుకోవచ్చు. నేను ఒక రౌండ్ షేప్లో చేసుకుంటున్నాను. మెల్లి మెల్లిగా మంచి ఇట్లా ఒత్తుకుంటూ మొత్తం రౌండ్ షేప్ చేసుకోవాలి. చూడండి ఎంత మంచిగా రౌండ్ షేప్ అయిపోయిందో. ఇప్పుడు ఒక షేప్కి వచ్చింది కదా, దీన్ని నేను కట్ చేసుకుంటున్నాను. వేడిగా ఉన్నప్పుడే మనం కట్ చేసుకోవాలి. చల్లగా అయిపోయినాక మంచిగా పీసెస్ లాగా వచ్చేస్తాయి. చూడండి, నేను బాక్స్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. మీకు నచ్చిన షేప్లో మీరు కట్ చేసుకోవచ్చు. కావాలంటే దీన్ని ఊరికే తిన్నా కానీ చాలా బాగా టేస్ట్ ఉంటుంది. కావాలంటే దీన్ని ఇలా చేసుకొని పప్పుకు పెట్టుకొని తింటే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. మన బిల్లలు రెడీ అయిపోయినాయి కదా, దీన్ని ఇలానే కాసేపు పక్కన పెట్టేద్దాం. ఒక టెన్ మినిట్స్ వరకు నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దాము. ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ పోసుకొని ఒక బిర్యానీ ఆకు, కాస్త చెక్క, కొంచెం బిర్యానీ పువ్వు ఒక టూ సెకండ్స్ వరకు ఫ్రై కానిద్దాం. టూ సెకండ్స్ తర్వాత పచ్చిమిర్చి వేసుకొని కొంచెం కళ్యామాకు వేసుకొని దీన్ని కూడా బాగా ఫ్రై కానిద్దాం. దీంట్లోకి నేను ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకుంటున్నాను. ఆనియన్ వేసేసి బాగా మనం ఫ్రై కానిద్దాం. ఆనియన్ కొంచెం కలర్ మారిందిగా, కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ చేసుకుంటున్నాను. దీన్ని కూడా బాగా మిక్స్ చేసేద్దాం. కాస్త నేను పసుపు వేసుకుంటున్నాను. మొత్తం పసుపుని కూడా బాగా మనం కలిపేద్దాం. ఇక కాస్త ఒక రెండు పెద్ద టమాటాలు వేసుకుంటున్నాను. కొంచెం కొత్తిమీర కూడా దాంట్లోనే వేసేసాను. దాన్ని బాగా మనం బాయిల్ కానిద్దాం. ఇక కొంచెం కారం, కొంచెం సాల్ట్. కారం ఆల్రెడీ మనం బిల్లులలో వేసుకున్నాం కాబట్టి కొంచెం దీంట్లో కారం మనం మొత్తం మిక్స్ చేసుకుందాము. దీన్ని ఇలానే ఒక టూ టు త్రీ మినిట్స్ అలానే కుక్ కానిద్దాం. ఇక ముందుగానే మనం బిల్లలను రెడీ చేసుకున్నాం కదా, బిల్లలనిగా మనం ఒక్కొక్కటిగా తీసేసుకుందాం. చూడండి, తీసేస్తే ఎంత మంచిగా విడిగా వచ్చేస్తున్నాయో. ఇవి విడిగిపోవు కూడా, ఇలానే ఉంటాయి. ఇక మన బిల్లలు అయితే రెడీ అయిపోయినాయి మొత్తానికి. వీటిని కావాలంటే ఊరికే కూడా తినొచ్చు, చాలా మంచి టేస్ట్ ఉంటాయి. నేను అన్నిటినీ షేప్లా కట్టేసాను కదా, అన్నిటినీ మొత్తం తీసేసి ముందే రెడీ పెడుతున్నా. ఎందుకంటే కర్రీ అయిపోగానే వెంటనే వీటిని దాంట్లోకి వేసుకున్న దానికి. ఇక మన కర్రీలో మనం ముందుగానే ఫస్ట్ గ్రైండ్ చేసుకున్నా కదా ఆనియన్ అంత గరం మసాలా అన్ని, ఆ పేస్ట్ మొత్తం వేసేసి తగినంత వాటర్ పోసుకొని కాసేపు బాయిల్ కానిద్దాం. ఒక ఫైవ్ మినిట్స్ అలా బాయిల్ అయినాక ఇక చూడండి ఎంత మంచి బాయిల్ అయిపోయిందో. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని దీన్ని బాగా మనం మిక్స్ చేసేసి ఒక టూ మినిట్స్ అలానే మనం స్టవ్ పైన ఉంచుదాం. టూ మినిట్స్ తర్వాత మనం ఇక స్టవ్ని ఆఫ్ చేసేద్దాం. మనం బిల్లలు వేసుకునే ముందు స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి మొత్తం ఇక బిల్లలన్నింటినీ ఒక్కొక్కటిగా మనం అన్నిటిని బిల్లలను వేసేసుకుందాము. మెల్లి మెల్లి ఒక్కొక్కటి అన్ని బిల్లలను వేసేసుకుందాం. అన్ని బిల్లలను వేసేసుకొని కాసేపు అలానే మనం మూత పెట్టుకుంటే మన పాటాల కర్రీ రెడీ.
దీన్ని పాటాల కర్రీ అంటారు అండ్ బిల్లల కర్రీ కూడా కొందరు అంటారు. మీరేమంటారో నాకు కామెంట్ చేయండి. ఈ కర్రీ కానీ తింటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా వెజ్ తినాలి అనుకున్నప్పుడు, నాన్ వెజ్ లేనప్పుడు వెజ్జే తినాలి అనుకున్నప్పుడు ఈ కర్రీ వండుకొని తినండి. అచ్చం నాన్ వెజ్ తిన్నట్టే ఫీలింగ్ ఉంటుంది. చాలా మంచి టేస్ట్ ఉంటుంది అండ్ చాలా బాగుంటుంది. చూశారు కదా పాటల కర్రీ ఎలా చేయాలనో, ఎలా ఉందో కర్రీ కామెంట్ చేయండి మీరు కూడా వండుకొని. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి కొత్త వీడియోతో నేను మళ్ళీ మీ ముందరికి వస్తాను. బాయ్ అందరికీ.